కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnayak గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
చాలా మంది ఈ మధ్యకాలంలో మనం వింటూ ఉన్నాము, భగవంతుని చూపిస్తాము, భగవంతుడు ఖచ్చితంగా ప్రత్యక్షం అవుతాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. నిజంగా అంటే ఇన్ని పాపాలు చేస్తుంటాం తెలిసి తెలియక, అసలు మనలాంటి పాపాత్ములకి భగవంతుడు ప్రత్యక్షం అవుతాడంటారా?
ఓకే ఓకే అంటే మా అబ్బాయికి అయితే ఒక అతను చూపించాడండి, ఆంజనేయ స్వామి చూపించాడు.
ప్రశ్న అదే.
అయితే నా ఉద్దేశం ఏంటంటే చూపించడం ఒక ఎత్తు అయితే అసలు కనిపిస్తారో లేదో కూడా చాలామందికి సందేహం. కానీ కనిపిస్తాడు భగవంతుడు. కనబడడు అని అనుకుంటే పురాణాలు భగవద్గీత అన్ని పక్కన పడేయాలి. ఎందుకంటే మీరు భగవద్గీతలో చూడండి, శ్రీకృష్ణ పరమాత్మకి విశ్వరూప సందర్శనం జరిగింది.
అవును.
మరి కనబడే శక్తి అంటే కనబడే ఆసక్తి లేకపోతే, అంటే కనబడేటువంటి ఛాన్సే లేకపోతే ఆయన కనబడాలనేటువంటిది భగ చూపించాలి అంటే భగవంతుడు ఎప్పుడైనా సరే ఈ ఎవరైతే ఉంటారో భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనబడాలనేటువంటిదే లేకపోతే ఆయన అసలు కనబడేవాడు కాదు. ఎందుకంటే మీరు రీసెంట్వే తీసుకుందాం మనం. రీసెంట్గా రామదాసు జైల్లో ఉన్నాడు. ఆయన ఎవరో విడిపించారు ఆయన్ని, రామలక్ష్మణులేగా ఆ నానాలు ఇచ్చి విడిపించారు కదా. మరి భగవంతుడు అక్కడ ఫిజికల్గా వచ్చినట్ట రానట్ట? మీరు ఎనీ పురాణం తీసుకోండి, అక్కడ ఆ యొక్క దేవతా స్వరూపం వచ్చి వాళ్ళకి దర్శనం ఇచ్చినట్టు ఉంటుంది. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కనబడే అంత సాధన నువ్వు చేసావా?
ఓహో.
ఇప్పుడు ఇక్కడ నుంచి రాకెట్ వేసుకుని ఫ్లై వెళ్ళొచ్చు చంద్రమండలం మీదకి, మార్స్ మీద కూడా పంపించారు. అది ఎక్కడ సాధ్యమండి, మనం ఇట్లా రాయిస్తే అంత దూరం కూడా పోదు అంటే నువ్వు దానికి చేసేటువంటి ఎవరైతే సైంటిస్ట్ ఉన్నాడో దానికి సంబంధించిన కొన్ని పరికరాలు తెచ్చుకుంటాడు, దానికి సంబంధించిన పెద్ద రీసెర్చ్ జరుగుతుంది, పెద్ద టీం ఉంటుంది, పంపిస్తారు, అది వెళ్తుంది. దానిలో మనిషికి కూడా వెళ్తాడు, చంద్రుడి మీదకి వెళ్ళేసి వస్తాడు. ఇదంతా తెలియని వ్యక్తి ఎక్కడో ఉంది చంద్రుడు, ఎన్ని వేల కిలోమీటర్ల దూరంలో, లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటే మనం ఎక్కడ వెళ్తాము అని అనుకుంటే ఎట్లా? కాబట్టి ఏంటంటే ఆ సాధన చేస్తే కనుక నీలో మనకి పతాంజలిలో యమ నియమ ప్రత్యాహార ఇట్లా కొన్ని ఉంటాయి, ఆసన, ఇవన్నీ నువ్వు పాటిస్తూ తదేకంగా ఒక మంత్రాన్ని గురువు ద్వారా నువ్వు పొందినటువంటి మంత్రాన్ని నువ్వు గనక సాధన చేసినట్లయితే నూటికి నూరు శాతము ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం నీకు కలుగుతుంది. కనబడతారమ్మా. కనబడేటువంటి వాటిల్లో నేను మీకు చెప్తాను ఎలా కనిపిస్తారు ఏంటనేది. ఒకటి నేను మీకు చెప్పాను, మా అబ్బాయి కూడా ఒక అతను డైరెక్ట్గా చూపించారు ఒక విద్య ద్వారా. ఆయన ఓన్లీ ఆంజనేయ స్వామినే కాదు, మా అమ్మ నాన్న చనిపోయిన మా అమ్మ నాన్నని, మా అత్త మామ మామయ్యని కూడా చూపించాడు ఆయన.
ఆహా.
చూపించాడు మా అబ్బాయికి, నాకు కాదు.
మీకా బాబుకా? ఆహా.
అది అదేంటంటే వాళ్ళ సిస్టమ్ ఏంటంటే పిల్లికళ్ళు ఉండాలి, లేదా ఎదురుకాలతో పుట్టి ఉండాలి, లేనట్లయితే ట్విన్స్ అయి ఉండాలి. మా అబ్బాయి మూడు కాదు కానీ దేవగణంలో పుట్టి ఇంకా ఇప్పటి వరకు కొంచెం అంటే ఎటువంటి చెడు అలవాట్లు కానీ ఏమీ లేకుండా రోజు నిత్య దేవతార్జన చేసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వాళ్ళు కూడా కొంతవరకు ఛాన్స్ ఉందంటే తీసుకెళ్ళా.
ఓకే ఓకే
సో నేను ఒక యాంకర్ని కూడా తీసుకెళ్ళాను అక్కడికి. అత ఆ అమ్మాయి ఇప్పుడు పాప యూఎస్ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి కొంత వాళ్ళ ఇంట్లో వాళ్ళది కొంత కనబడ్డారు. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే, మీకు గనక ఎవరైనా గురువు ద్వారా ఒక మంత్రం తీసుకున్నారు, అది ఏదైనా మంత్రం, దశమహావిద్యల్లో అనుకోండి, కృష్ణుడిది అనుకోండి, రాముడిది అనుకోండి, ఏదైనా ఒక మంత్రం తీసుకున్నారు మీరు, మీరు నిష్టగా కనుక రోజు ఉదయం సాయంత్రం ఒక పది పది మాలలు మీరు కనుక తిప్పుతూ ఇరవై నాలుగు గంటలు అదే నామస్మరణ, అదే దీంట్లో ధ్యానంగా ఉండి ధర్మబద్ధంగా మీ జీవితం కనుక ఉన్నట్లయితే ఆ మంత్రశక్తి మూలంగా మొట్టమొదటిగా మీకు కనబడే ఇవేమిటంటే, మీకు అలా ఉండగా ఫస్ట్ కొన్ని ఆకారాలు ఇలా కళ్ళ ముందు కదులుతున్నట్టు అనిపిస్తుంది, ఫస్ట్ స్టెప్ అది. రెండవది గజ్జల చప్పుడు వినిపిస్తుంది, ఏదో ఒక చప్పుడు వినిపిస్తుంది. మీరు కూర్చోగానే టక్ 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 అనో గల్ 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 అనో చప్పుడు వినపడడం స్టార్ట్ అవుతుంది మీరు జపానికి కూర్చోగానే. మూడవది స్టేజ్ ఏంటంటే మిమ్మల్ని వచ్చి తాగినట్టుగా అనిపిస్తుంటుంది, అంటే స్లోగా కనెక్ట్ అవుతూ ఉంటుంది ఆ భగవత్ ఎనర్జీ.
ఓకే.
ఎప్పుడైతే అలా తాకినట్టుగా అయ్యిందో భయపడకూడదు. అంటే ఏంటంటే స్లోగా, అంటే మనం ఏ స్టేజ్లో ఉన్నామో, మనం గ గవాల్ని కంగారు పడితే పరిస్థితి ఏంటి, తాకినట్టుగా అవుతుంది. దాని తర్వాత మీరు ఇంకా ఎక్కువగా జపం చేస్తూ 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 ఉండగా మీరు కూర్చున్న స్థలం నుంచి ఇలాగా మీకు అంతా కళ్ళు మూసుకునే ఉంటారు, అన్నీ కనబడుతూనే ఉంటే మీకు అన్నీ చిన్నగా అయిపోతాయి. అంటే మీరు ఒక ఒక ఈగల్ I అంటారు చూసారా, ఆ పైనుంచి చూస్తే ఎలా కనిపిస్తే అలా కనబడుతూ ఉంటుంది.
ఆహా.
మీరు కొన్నిసార్లు జపం చేస్తూ ఉండగా మీరు ఇటు కూర్చొని జపం చేస్తే ఇటు తిరిగిపోతారు మీకు తెలియకుండానే, ఇదేంటి ఇటు ఎలా తిరిగాను అనుకుంటాం. ఇలాంటివి చాలా చాలా అంశాలు జరుగుతాయి. ఓకే, అలాగే ఇవన్నీ అయిన తర్వాత స్వప్నంలో దర్శనాలు జరుగుతాయి. మీరు ఏ దేవతామూర్తిని అయితే, అమ్మవారు అయితే అమ్మవారు, స్వామివారు అయితే స్వామివారిది ఖచ్చితంగా దర్శనం జరుగుతుంది. మిమ్మల్ని ఏదో పట్టుకొని ఏదో ఆలయానికి తీసుకెళ్ళినట్టు, అమ్మవారు ఏదో మీకు ప్రసాదం ఇచ్చినట్టు ఇలాంటివి వస్తాయి. దీని తర్వాత ఆఖరి స్టేజు మీకు ఒక్క కొన్ని సెకండ్ల పాటు మాత్రం ఆ ఆకారం కనబడి మాయమైపోతుంది.
ఓకే ఓకే
కంటిన్యూస్గా ఎక్కువసేపు ఉండదు
అంటే ఇది ఎక్కువ సాధన చేసిన వాళ్ళకా ఫైనల్ స్టేజ్?
ఎక్కువ సాధన చేసిన వాళ్ళకి. కానీ ఎప్పుడైతే మీకు దర్శనం జరుగుతుందో మీ మైండ్ సెట్ మొత్తం మారిపోతుంది.
ఓకే.
ఎంత మారిపోతుందంటే ఎంత కామ్ అయిపోతారంటే మీకు మీ ధర్మబద్ధంగా మీ పనులు మీరు చేసుకోవడం, సాధన చేసుకోవడం, ఇంతే. ఏమైపోద్ది అంటే మైండ్ అంతా కూడా అరే ఏమిటి ఇవన్నీ పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి పిచ్చి ఎవరి గురించో గాసిప్స్ చెప్పుకోవడం, ఎవరి గురించో మాట్లాడుకోవడం, ఏదో పిచ్చి పిచ్చివన్నీ చేయడం, ఇవన్నీ ఏంటి అసలు, ఇవి కాదు కదా మనం వెళ్ళవలసిన మన రూట్ వేరు కదా, మనం మనిషిగా పుట్టాం కదా, ఇందులో మనం సాధనా మార్గంలో ఉండాలి కదా అనేటువంటి స్పృహ కంప్లీట్గా పెరిగిపోతుంది.
ఇంకా వాళ్ళకి జనరల్గా ఉండే కష్టాలు అవన్నీ వేరు.
ఓకే.
అంటే నేనేమంటానంటే మీరు అసలు ఫస్ట్ కనబడేంత సాధన చేశారా? చేయకుండా కనబడట్లేదు, లేదు చూపించండి కావాలంటే అంటే కదా.
కరెక్ట్గా.
కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా కనిపిస్తారు. కాకపోతే మీరు అంత సాధన చేయగలగాలి.
ఓకే.
మొట్టమొదటిగా ఏంటంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, దేవుని మీద ఎంత విశ్వాసం ఉండాలనడానికి. ఒకసారి నేను మా గురువు గారు, ఆయన మంత్రం ఇచ్చిన గురువు, ఆస్ట్రాలజీ గురువు కాదు, ఇద్దరం కలిసి ఒక ఆలయానికి వెళ్ళాము ఒక దగ్గర. వెళ్ళినప్పుడు ఆయన కొంచెం సిగరెట్ అలవాటు ఉండేది, నాకైతే లేదులేండి సార్, అప్పుడప్పుడు తాగుతూ ఉంటాడు ఆయన.
ఓకే.
అయితే మేమిద్దరం వెళ్తూ ఉంటే సడన్గా ఒక దగ్గర అంటే ఒక అవధూత విగ్రహం ఉంది అక్కడ. ఆయన ఏం చేశాడు, అక్కడ ఆయన తెలుసు కొంచెం ముందుకెళ్తే అవధూత విగ్రహం ఉంటుందని. ఆయన ఏం చేశాడంటే ఆగండి ఆగండి అన్నాడు. ఎందుకు సార్ అంటే సిగరెట్ తాగుతున్నా కదా, ఆయన ముందు నుంచి వెళ్తే బాగోదు సిగరెట్ కాలుస్తున్నాడు. అంటే ఏమిటి, ఆయన ఎంత నమ్ముతున్నాడు చూడండి.
అవును అవును,
అంటే ఆయన ఏదో ఉట్టి విగ్రహంగా చూడట్లే,
చూడట్లే, ఆయన అక్కడ ఉన్నారు అని భావిస్తున్నాడు.
ఆయన అక్కడ ఉన్నాడనే భావన ఆయనలో ఉంది. అలాగే ఒక ఒకరోజు నేను ఏదో పూజ స్టార్ట్ అవుతుంది, చెవులో ఏదో పెట్టుకుని ఇట్లా ఇట్లా అనుకుంటున్నా, ఏంటంటే దేవుడి ముందు కూర్చొని నువ్వు చెవులో తీసుకుని ఉంటావా?
<chuckles>
నాకు వెంటనే అబ్బా ఎంత నమ్మకం ఆయనకు అసలు
కదా,
ఇది కదా భక్తి అంటే అనిపించింది. అంటే నువ్వు దేవుడి ముందు కూర్చున్నప్పుడు, ఇప్పుడు ఎవరో సీఎంఓ పిఎంఓ ఆయన ముందు మన ముక్కులో వెళ్ళి పెట్టుకుని గెలుపుకుంటూ ఉంటావా? అంత గలీజ్గా ఉంటుంది.
<laughs>
అంటే మర్యాద కదా.
అవునవును.
అంటే నువ్వు ఒక మనిషికి ఎంత మర్యాద ఇస్తున్నావో అక్కడ ఉన్నది దేవత, అంత మర్యాద ఇవ్వగలగాలి. సెల్ ఫోన్లు చూసుకుంటూ కూర్చోవడం, దేవుడి ముందు కూర్చొని ఈ చెవులో ఏదో ఏళ్ళు గెలుక్కోవడం, ఇంకోటి ఏదో నొటికలు విరుచుకోవడం, ఇలాంటివి ఏమీ చేయకూడదు. మనం ఎంతో శ్రద్ధగా కూర్చొని భక్తిగా పూజ చేస్తే మీకు ఖచ్చితంగా భగవత్ అనుగ్రహం కలుగుతుంది. అది ఏ స్టేజ్కి వెళ్తుందంటే మీరు చేయగా చేయగా మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఆవిడ చూసుకుంటూ ఉంటుంది.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.